నమస్తే, నేను ప్రశాంత్. రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలి ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. రప్ప రప్ప నరికేది మేమే, ఇంకా రాబోయే రోజుల్లో వచ్చేది మేమే అంటూ వైసీపీ పార్టీ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. అసలు మరి ఏ ఉద్దేశంతో చెప్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
అన్న, జమిలి ఎన్నికలు రాబోతూ ఉన్నాయా? రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలి ఎన్నికలు రాబోతూ ఉన్నాయంటూ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. రప్ప రప్ప నరుకుతామంటున్నారు. అండ్ ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా మాదే, నెక్స్ట్ ప్రభుత్వం మాదే అంటూ ఉన్నారు. అసలు ఏం జరగబోతుంది, అసలు ఏం చెప్పదలుచుకున్నారు వైసీపీ పార్టీ వారు?
జమిలీ అనేది ఈరోజు కొత్త కాదండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు జమిలీ ఎన్నికలే జరిగాయి. సో ఆ రోజుల్లో ఏంటంటే ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా జమిలీ ఎన్నికలు అనేది జరగడం జరిగింది. మరి ఈరోజు జమిలీ అనేది అదేదో ఒక కొత్త పదంలాగా, లేకపోతే జమిలీ ఎలక్షన్ అనేది అదేదో ఒక కొత్తది ఆవిష్కృతం చేస్తున్నారు భారతదేశంలో అన్నట్టు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒక ఎలివేషన్ ఇస్తూ ఉన్నారు. మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనూ ఒక రెడ్డి కమ్యూనిటీకి చెందినటువంటి ఒక జస్టిస్ ఆయన నేతృత్వంలో ఇచ్చినటువంటి సిఫార్సులు వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరగాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి నేడు భారతదేశ మాజీ ప్రధాన న్యాయమూర్తులు కూడా జమిలీకి జై కొడుతున్నారు అని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. మరి ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పదే పదే ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా లేకపోతే ఎక్కడ కార్యకర్తల సమావేశం నిర్వహించినా జమిలీ వచ్చేది రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలోనే అంటున్నారు. జమిలీ వచ్చేది రెండు వేల ముప్పై నాలుగులో అని చెప్పేసి నేను అంటా ఉన్నా. దీనికి రాజ్యాంగబద్ధంగా అంటే ఒక ప్రాతిపదిక అనేది ఉండాలి కదా. సో ఇది ఎందుకు కాదు, ఇది ఎందుకు ఈ టైంలో అవుతుంది అనేది ఒక ప్రాతిపదిక ఉండాలి కాబట్టి, సో రాజ్యాంగబద్ధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది మోడీ గారి యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ అయినా, మరి ఇది చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎందుకు కాదు అని అంటే, మామూలుగా లోక్సభలో రాజ్యసభలో రాష్ట్రపతి గారు, మరి దీనికంటే ముందుగా గతంలో ఏం జరిగింది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక పర్సన్ ఒక ఓటరుకి జరిగినటువంటి సంభాషణ మనం ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. సంవత్సరం కిందటో రెండు సంవత్సరాల కిందటో హర్యానా, మహారాష్ట్ర, జమ్మూ అండ్ కాశ్మీర్, ఇంకో రాష్ట్రం, మొత్తం నాలుగు రాష్ట్రాలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. మరి నాలుగు రాష్ట్రాలకి ఒకేసారి నిర్వహించారా ఎన్నికలు, లేకపోతే రెండు ఫేజుల్లో నిర్వహించారనేది ఇక్కడ గమనించదగ్గ విషయం. రెండు ఫేజుల్లో నిర్వహించారు, రెండు రాష్ట్రాలకు ఒకసారి, రెండు రాష్ట్రాలకు ఒకసారి. మరి దీనికి సంబంధించి ఒక ఓటరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఒక మెయిల్ చేయడం జరిగింది. ఏమని? అయ్యా మీరు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు, మరి నాలుగు రాష్ట్రాలకు ఒకేసారి ఎందుకు ఎన్నికలు జరపడం లేదు, ఎందుకు జరపలేదు అని చెప్పేసి ఒక ప్రశ్న వేయడం జరిగింది. మరి వేసిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏమని బదులు ఇచ్చింది, ఏమని సమాధానం ఇచ్చింది అంటే, మరి మేము ఇంప్లిమెంట్ చేయడానికి నాలుగు రాష్ట్రాలలో ఒకేసారి మాకు ప్రధానంగా మూడు సమస్యలు ఉన్నాయి. We have the major problems. One, administrative challenges, security challenges, logistic challenges. మరి నాలుగు రాష్ట్రాలలోని ఎన్నికలు జరపడానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఓటర్ అడిగినటువంటి ప్రశ్నకి ఈ విధంగా జవాబిస్తూ మాకు ఇది వీలు కాదు అని చెప్పేసి సమాధానం ఇచ్చింది.
ఇప్పుడు జమిలి ఎన్నికల వల్ల వైసీపీ పార్టీకి అసలు ఏం ఉపయోగం ఉంది?
ఇక్కడ మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈరోజు మొత్తం భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయండి? ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. మరి దీనికంటే ప్రధానంగా తెలంగాణలోనూ ఇటు భారతదేశంలోనూ జనాభా గణన, కులగణన జరుగుతూ ఉంది, డీలిమిటేషన్ జరుగుతూ ఉంది. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది జనాభా ప్రాతిపదికన అని చెప్పేసి ఒకవైపు దేశమంతా చర్చ నడుస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఏడు లోపల ఈ గణన అనేది జరగనుందని చెప్పేసి ఒకవైపు అందరూ మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి సమయంలో రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎలా వస్తుంది? మరి రాజ్యాంగబద్ధంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే మరి ఎన్డీఏ పార్టీకి ఈరోజు కూటమిలో ఎంత సభ్యుల బలం కావాలి, లోక్సభలో అటు రాజ్యసభలో ఎంత బలం కావాలి అని అనుకుంటే లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు కాగా మరి సబ్జెక్టు కరెక్షన్ నాకు తెలిసి మూడు వందల అరవై రెండు మంది సభ్యుల బలం అయితే కావాలి, టూ బై థర్డ్ మెజారిటీ కావాలి. మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమికి ఆ బలం ఉందా? సరే, ఒకవేళ లోక్సభలో ఆమోదించుకున్నప్పటికీ మరి రాజ్యసభకు వెళితే రాజ్యసభకు వెళ్ళినట్లయితే సబ్జెక్టు కరెక్షన్ నాకు తెలిసి నూట అరవై రెండు మంది సభ్యుల బలం కావాలి. మరి అక్కడ కూడా కుదిరినట్లయితే రాష్ట్రపతి గారి చేత సంతకం చేయించాలి. మరి ఎలక్షన్ గెలిచిన తర్వాత ఫస్ట్ లోక్సభ సమావేశం జరిగిన తర్వాత రాష్ట్రపతి గారి చేత అపాయింట్ డే అని చెప్పేసి అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాతనే జమిలీ ఎన్నికలు అనేటివి రానున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకు జమిలీ నిర్వహించాలని కూడా ఇవ్వడం జరిగింది. ఐదు వేల కోట్ల రూపాయలు భారతదేశ ప్రభుత్వానికి ఖర్చు మిగులుతుంది జమిలీ నిర్వహించడం ద్వారా అని చెప్పేసి కూడా తెలియనుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో రామ్నాథ్ కోవింద్ కమిటీ కూడా ఏమని ఇచ్చిందంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు అపరిమిత అధికారాలు ఇస్తే ఇప్పుడున్నటువంటి అసెంబ్లీ కాల వ్యవధి అంటే ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్కి అపరిమిత అధికారాలు ఇచ్చినట్లయితే ఇది కొన్ని రాష్ట్రాలలో తగ్గించవచ్చు, కొన్ని రాష్ట్రాలలో పెరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్లు అంటే పార్టీస్ ఏవైతే రూలింగ్లో ఉంటాయో ఆ పార్టీలకి ఎక్కువ మొక్కు చూపుతారని చెప్పేసి ఒక జస్టిస్ చంద్రచూడ్ గారు కూడా ఒక అభిప్రాయాలు లేవలెత్తినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా ఎందుకు కుదరదనేది ఇందాక క్లియర్గా చెప్పాం. మరి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వాళ్ళు నిర్వహించినటువంటి కార్యక్రమాలలో కార్యకర్తల సమావేశంలో ఏ విధంగా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో జమిలి వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలక్షన్ అయిపోయింది.
ఇంకా జనాభా గణన జరుగుతూ ఉంది, కుల జ కులగణన జరుగుతూ ఉంది. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరిగితే, మరి ఈ బిల్లు ఆమోదించబడితే, మరి రాష్ట్రపతి రాష్ట్రపతి గారి చేత ఒకవేళ అపాయింట్ అయిన అనౌన్స్ చేస్తే దాని తర్వాత రెండు వేల ముప్పై నాలుగులో ఎన్నికలు వస్తాయి. రెండు వేల ముప్పై నాలుగులో జమిలీ రావడానికి ఆస్కారం ఉంది తప్ప రెండు వేల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో రాదు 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 అనేది రాజ్యాంగబద్ధంగా అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు,
అంటే దీంతో మరి జగన్మోహన్ రెడ్డి గారికి కంగు తిన్నట్టేనా?
ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏదైతే చెప్తా ఉన్నారో జమిలీ వస్తుంది జమిలీ వస్తుంది వచ్చేది మనమే అనేది, ఇది కూడా ఒక అబద్ధపు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏ విధంగా వస్తుందండి? ఒకటి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మానవ వనరులు లేవు. ఈవీఎం అంటే administrative challenges, security challenges, logistic challenges, ఈ మూడు సమస్యలు ఏ విధంగా election commission of India across India మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అనుకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒకేసారి లోక్సభ ఎన్నికలు, ఒకేసారి రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, అంటే ఇది పాసిబులేనా అని చెప్పేసి ఒక ప్రశ్న ఉంది. మరొక వైపు ఇది రాజ్యాంగబద్ధంగా ఏ టైంలో అవుతుంది అనేది మనం చెప్పడం జరిగింది. మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు మరి నాయకులకు జమిలి వస్తుందని చెప్తున్నారు? కాబట్టి ఇది పక్కా ఫేక్ ప్రచారమే, అబద్ధపు సత్యదూరమైనటువంటి మాటలే మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ వాళ్ళ మాట్లాడేటువంటి దానిలో వాస్తవం లేదు లేదు అని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు.
Thank you అన్న.
నమస్తే.